సంక్షేమానికి ఆరాధ్య దైవమైన నందమూరి తారక రామారావు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, నారా చంద్రబాబు నాయుడు నిర్మించిన నగరం. ఉద్దండులు, అధిరథ మహారథులు అక్కడ నిర్మించిన మహానగరంలో ఈరోజు IT రంగమైనా, ఫార్మా రంగమైనా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగమైనా, డిఫెన్స్ రంగమైనా, ఏ రంగం చూసినా ఆనాటి నాయక సంక్షేమానికి ఆరాధ్య దైవమైన నందమూరి తారక రామారావు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, నారా చంద్రబాబు నాయుడు నిర్మించిన నగరం. ఉద్దండులు, అధిరథ మహారథులు అక్కడ నిర్మించిన మహానగరంలో ఈరోజు IT రంగమైనా, ఫార్మా రంగమైనా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగమైనా, డిఫెన్స్ రంగమైనా, ఏ రంగం చూసినా ఆనాటి నాయక సంక్షేమానికి ఆరాధ్య దైవమైన నందమూరి తారక రామారావు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, నారా చంద్రబాబు నాయుడు నిర్మించిన నగరం. ఉద్దండులు, అధిరథ మహారథులు అక్కడ నిర్మించిన మహానగరంలో ఈరోజు IT రంగమైనా, ఫార్మా రంగమైనా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగమైనా, డిఫెన్స్ రంగమైనా, ఏ రంగం చూసినా ఆనాటి నాయక.